Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపు సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో ఆరోగ్యం, ఐశ్వర్యం చాలా చాలా ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా చాలా బాగుండాలి మీరు ఈ శుక్రవారం నుంచి ఈ ఇయర్ అంతా చాలా చాలా మీకు బాగుండాలి, చాలా చాలా మంచి కలిసి రావాలి ఏది చేసినా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నన్ను కూడా మీరు అందరూ అంతే విష్ చేయాలి, ఓకేనా? నేను ఎలా మిమ్మల్ని మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను, మీరు కూడా నన్ను అలా విష్ చేస్తారా అనుకుంటున్నాను. మీరు అలా విష్ చేయబట్టే నేను ఇక్కడ దాకా మంచిగా గ్రో అయ్యాను అనుకోని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మీరందరూ ఎక్కడ నార్మల్ హౌస్ వైఫ్ నుంచి ఇప్పుడు ఎంత బిజినెస్ చేస్తున్న పావని దాకా ఎదిగాను అంటే అందరూ మీ బ్లెస్సింగ్స్ వల్లే, అందరూ మీ ఇంట్లో అమ్మాయి అనుకోవడం వల్లే. నేను ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ నాకు నా అనే పీపుల్ ఉండడం. ఇప్పుడు మన షిరిడి వెళ్ళాను, అక్కడ ఉన్నారు. విజయవాడ వెళ్తే అయితే చాలామంది మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని అడుగుతారు అనమాట. విజయవాడ వెళ్తే మాత్రం ఏ ఊరు వెళ్ళినా, అనంతపూర్, తిరుపతి, ఎక్కడికి వెళ్ళినా సరే మనకి నచ్చిన పీపుల్ అయితే ఉన్నారు. ఇదంతా మీ బ్లెస్సింగ్సే, నేను కాదన్ను. చాలా చాలా thank you అండి, చాలా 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 thank you so much అనమాట. అసలు విషయం ఏంటి అని అనుకుంటున్నారా? పెద్ద విషయమే ఉందండి. చాలామంది ఇవాళ ఎందుకు పూజ చేస్తారు లక్ష్మీదేవికి? మాకు బాగా డబ్బులు రావాలి, మాకు బాగా డబ్బులు రావాలి, మా ఇంట్లో అసలు డబ్బులకు కొదవ ఉండకూడదు, తిండికి బట్టకి మాకు కావాల్సిన అవసరాలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి లక్ష్మీదేవిని రావాలి అని చెప్పి ఆహ్వానిస్తాం అనమాట మనం, అవునా కాదా? మరి లక్ష్మీదేవి రావాలి అంటే లక్ష్మీదేవి ఊరికనే వచ్చేసిద్దా అండి? మన కష్టం, మన ఎంతో కొంత మన ఎఫెక్ట్స్ లేనిది వచ్చిద్ది అంటారా? అంటే మన ఏదో ఒకటి మనం చెయ్యంది వచ్చిద్ది అంటారా? ఏదో ఒక పని మీరు చేస్తే ఆ పని బాగా కలిసి వచ్చి మీకు లక్ష్మీదేవి బాగా వచ్చింది, అవునా కాదా? మీరు చెప్పండి, అంతేనా? అవును కదా. అలా మీకు ఇవాళ ఒక అవకాశం అనమాట. ఇవాళ కాదు, రేపు ఎల్లుండి, శనివారం ఆదివారం. మాకు ప్రతి శనివారం ఆదివారం వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్స్ ఉంటాయండి. అంటే మీరు బిజినెస్ ఆపర్చునిటీ హెర్బల్ లైఫ్. ఇప్పుడు మేము ఎలా, నేను ఆరోగ్యం తీసుకున్నాను, నేను వెయిట్ లాస్ అయ్యాను, నేను చాలా మందిని వెయిట్ లాస్ చేస్తున్నాను. నేను ఏదైతే రిజల్ట్ తీసుకున్నానో అది చాలా మందికి ఇవ్వడం వల్ల నేను ఇన్కమ్ తీసుకోగలుగుతున్నాను. దీని నుంచి నేను ఇన్కమ్ సోర్స్ తీసుకొని నా లైఫ్ నేను డే బై డే చేంజ్ చేసుకొని రాగలుగుతున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి నన్ను చూసిన వాళ్ళకి ఇప్పుడు నన్ను చూసిన వాళ్ళకి చాలా వేరియేషన్ మీకు తెలుస్తూ ఉంటుంది, నా లైఫ్ స్టైల్లో కానీ ఇన్కమ్లో కానీ నేను మాట్లాడే. ఎందుకంటే డబ్బులు వస్తే ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ వచ్చిందండి. కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే డబ్బు నుంచే వచ్చింది. నేను ఏదైతే ఇది మొహమాటం లేకుండా చెప్తున్నాను. ఇది ఎవరికి ఎక్కువ బెస్ట్ అవకాశం అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకండి. ఇంట్లో ఆడవాళ్ళు హస్బెండ్స్ బయటకు పంపించడానికి ఒప్పుకోరు. నువ్వు ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేసుకో అంటారు. ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేసుకోవాలి అంటే సరైన సపోర్ట్ ఉండదు. ముందు ఏంటంటే సపోర్ట్ ఉండదు, ఎవరు సపోర్ట్ ఉండదు. ఎవరు సపోర్ట్ లేకుండా ఆడవాళ్ళు ఎలా చేస్తారు చెప్పండి? ఏదో బట్టల వ్యాపారం కానీ, బొటెక్ కానీ, లేదు బ్యూటీ పార్లర్, ఏదో ఒక సపోర్ట్ ఉండాలి వాళ్ళకి. సపోర్ట్ లేకుండా చేయలేకపోతారు. కానీ హెర్బల్ లైఫ్ మీకు ఫుల్ సపోర్ట్ ఆపర్చునిటీ అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు మా దగ్గర కోచ్గా జాయిన్ అయ్యారు అనుకుందామండి. నేను ఇంకా మీకు ఒక స్నేహితురాలు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, అమ్మ అవ్వచ్చు, ఈ చెల్లెలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇంకా అంత సపోర్ట్ ఉంటుంది అనమాట మీకు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే కోచెస్ అందరికీ నేను, వాళ్ళు నన్ను డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారు, అక్క అని పిలుస్తారు, అమ్మ అని పిలుస్తారు, మీరు మాకు సెకండ్ మదర్ అంటారు ఇట్లా. ఎందుకంటే వాళ్ళకి మేము అంత సపోర్ట్ ఇస్తాం. వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన దాకా, వాళ్ళకి ఫస్ట్ వచ్చినప్పుడు కిడ్స్, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన దాకా మేము చాలా చాలా సపోర్ట్ ఇస్తాం అనమాట. హెర్బల్ లైఫ్ ఇంట్లో ఉండే లేడీస్కి చాలా సపోర్ట్ ఇచ్చే బిజినెస్ అండి. మీకు ఎలా ఇంట్లో కూర్చొని జూమ్ కాల్స్, మీ హస్బెండ్స్ మిమ్మల్ని బయటకు పంపించరు కాబట్టి మీకు జూమ్ కాల్స్ ఉంటాయి డైలీ. డైలీ మీకు ఒక 2-3 జూమ్ కాల్స్, ఒక్కొక్క రోజు 4-5 ఉంటాయి అనమాట. అన్నీ హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపు ఉంటాయి. మీకు జూమ్ కాల్స్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగిద్ది అనమాట. మీరు ఆ ట్రైనింగ్ని ఒక్క రోజు నుంచి 90 రోజుల దాకా, ఒక 90 డేస్ మీరు ఈ ప్రోగ్రామ్ మొత్తం చూడండి. ట్రైనింగ్ అంతా ఫ్రీయే, మళ్ళీ ట్రైనింగ్కి ఎటువంటి డబ్బులు లేవు, ట్రైనింగ్ ఫ్రీయే కాబట్టి ఒక 90 రోజులు చూడాలని పెట్టుకోండి. ఫస్ట్ రాగానే బిజినెస్ చేయాలని అనుకోకండి. ఒక 90 రోజులు నేను నేర్చుకోవాలి, నేను ట్రైనింగ్ అవుతున్నాను, ఫ్రీగా మాకు పావని మేడం ఇస్తున్నారు, నేను ట్రైన్ అవుతున్నాను అనుకోండి, తప్పే ఉంది? ఏమైనా తప్పు ఉంది అందులో? తప్పేం లేదు కదా. మీరు వచ్చారు, ఒక 90 రోజులు ట్రైన్ అవ్వండి. ఆ తర్వాత మీకు అసలు ఏం చేయాలి, what is what మొత్తం అర్థమైపోయింది. చక్క చక్క చేసుకుంటూ వెళ్ళండి. నేనేమి వచ్చిన రోజే మీరు బిజినెస్ చేయాలి, వచ్చిన రోజు మీరు పని చేయాలి, వచ్చిన రోజు నీకు డబ్బులు వస్తాయి అని చెప్పట్లా. ఫస్ట్ రండి, ఒక 90 రోజులు ఉండండి మాతో పాటు, 90 రోజులు మొత్తం చూడండి, నేర్చుకోండి. 90 రోజుల తర్వాతే బిజినెస్ చేయండి. ఏమైందండి, నష్టమేముంది? ఆ 90 రోజులు మీరు ఖాళీగా మీ ఇంట్లో గడిపేస్తారు, హ్యాపీగా నార్మల్గా చిల్ చేస్తే అయిపోతాయి 90 రోజులు. అదేదో ఆ 90 రోజులు నా దగ్గరకు వచ్చి మీ ట్రైనింగ్స్లో ఉండి నేర్చుకోండి అంటున్నా. మీరు నిజంగా ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ హస్బెండ్ ఇన్కమ్తో కాదు మీ ఇన్కమ్తో మీరు ఉండాలి అనుకుంటున్నారు. ఇప్పుడు మీ హస్బెండ్ ఇల్లంతా గడుపుతారు, ఓకే అండి, మీకంటూ ఒక పాకెట్ ఇన్కమ్ ఉండాలి. ఆ పాకెట్ ఇన్కమ్ వెళ్ళి అడగలేరు. ఇప్పుడు శారీస్ కావాలి, జ్యువెలరీ కావాలి, బంగారం కావాలి, లేదు అమ్మ వాళ్ళకి ఏదన్నా పెట్టాలి, లేదు బ్రదర్స్కి ఏమన్నా ఇవ్వాలి, సిస్టర్స్కి ఏమన్నా ఇవ్వాలి, పిల్లలకి ఏమన్నా కొనిపెట్టాలి, అన్నీ హస్బెండ్ని అడగడానికి మనసు ఒప్పదు. అప్పుడు మీకంటూ మీకు కొంచెం స్పెషల్ ఇన్కమ్ కావాలి కదా, ఆ ఇన్కమ్ కోసం మీరు పని చేసుకోండి. ఇవాళ శుక్రవారం మీ ఇంటికి లక్ష్మీదేవి టపటపా తలుపు కొడుతుంది. మీరు తలుపు తీస్తారో తీయరో మీ ఇష్టం. నేనైతే చాలా అవకాశం ఇచ్చాను మీకు. ఏంటి 90 డేస్ అసలు మిమ్మల్ని నేను పని చేయమని అడగను, ఆర్డర్ పెట్టుకోండి అని అడగను, ఏమీ అడగను. 90 డేస్ నాతో పాటు ఉండండి, రండి అని చెప్తున్నాను. ఒక సువర్ణ అవకాశం. మీరు ఎవరైతే వస్తారో 90 డేస్ ఉండండి మాతో పాటు, మా క్లాసెస్ అన్నిట్లో ఉండండి 90 డేస్. 90 డేస్ తర్వాత మీరు ఇష్టమైతే మాతో ఉండండి, చెయ్యండి, లేకపోతే వెళ్ళిపోండి. ఉండమని కూడా నేను అడగట్లేదు, వెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అందరికీ అన్నీ అర్థం అవ్వాలని లేవు, అన్నీ అందరికీ నచ్చాలని లేవు. నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఏముంది, ప్రాబ్లం ఏం లేదు కదా. కానీ 90 డేస్ మీకు ఫ్రీ క్లాసెస్ ఇస్తాను, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ ఇస్తాను, అన్నీ నేను మీకు గైడ్ చేస్తానని చెప్తున్నాను. ఓకేనా? ఈ 90 డేస్ మీరు మాతో ఉండాలి, ఈ ట్రైనింగ్ సపోర్ట్ కావాలి, మీరు కూడా కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్స్ చూడాలి. రేపు ఎల్లుండి నుంచి ఉంటాయి మీకు కాల్స్, శనివారం ఆదివారం కంపల్సరీ ఉంటాయి వీక్లో. రేపు ఎల్లుండి మీకు ఫుల్ క్లాసెస్ ఉంటాయి, ఆ తర్వాత నుంచి నార్మల్ నార్మల్ క్లాసెస్ ఉంటాయి అన్నమాట. మీకు రావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి, పార్ట్ టైం ఇన్కమ్ కోసం చూస్తున్న జెంట్స్కైనా సరే సువర్ణ అవకాశం. 18 ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు.
రిటైర్ అయిన వాళ్ళు కూడా చేయొచ్చు. మీకు చాలా స్టోరీస్ నేను తర్వాత చూపిస్తాను. నా కోచెస్లో ఎంతమంది రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, అన్ని స్టోరీస్ మళ్ళీ పెడుతూ ఉంటాను చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి ఖచ్చితంగా. ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేసి మీరు ఎలా జాయిన్ అవ్వాలి, ఏంటి జూమ్ క్లాస్ ఏంటి, లింక్స్ ఏంటి మొత్తం నేను వాట్సాప్లో సెండ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, ఎవరన్నా వీడియో చూస్తున్నారు బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ దొరుకుతుంది. ఓకేనా? ఫ్రీ కస్టమర్ ఐడి కూడా దొరుకుతుంది. మీకు కోచ్ ఐడి కూడా నేను మీకు ఫ్రీగా ఇస్తానని చెప్తున్నాను. ఈ సపోర్ట్ అంతా కావాలనుకున్న వాళ్ళు వినియోగించుకోండి. శుక్రవారం మీకు లక్ష్మీదేవి కొడుతుందండి తలుపు. దరిద్రం తీసిందా కొట్టిద్దంట, అదృష్టం ఒక్కసారే కొట్టిద్దంట. ఇది నేను నా లైఫ్లో కూడా నేను ఫాలో అవుతాను అనమాట. చాలామంది లైఫ్లో కూడా చూశాను, దరిద్రం దగ్గరికి వెళ్తారు, ఎందుకంటే ఆ దరిద్రం కాబట్టి తపటప పొదువులు కొట్టింది, అదృష్టం ఒకసారి కొట్టింది. కొట్టినప్పుడు మీరు తీయండి. మీకు నిజంగా నా లైఫ్ అయితే చాలా చాలా చేంజ్ అయిందండి. నాతో ఉన్న కోచెస్ లైఫ్ కూడా చాలా చాలా చేంజ్ అయిందనమాట. అన్నీ ఇలా వీడియోలో చెప్పకూడదు, సోషల్ మీడియాలో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇవాళ వీడియో ఇంతేనండి. Bye bye. మంచిగా చేసుకోండి శుక్రవారం, అందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. ఓకేనా? Bye bye.